Okay friends, okay, thank you, thank you, thank you so much, thank you, thank you so much. So మన యొక్క కంపెనీ మనకు రీసెంట్ గా 1 మంత్ అవుతుంది నియర్లీ మనకు పాపప్ రాకపోవడం, తర్వాత కంపెనీ అనేది సైలెంట్ గా ఉండడం వల్ల. సో సైలెంట్ గా ఉంది అని చెప్పేసి చాలా మంది రకరకాలుగా భావిస్తున్నారు, రకరకాలుగా అనుకుండవచ్చు మేబీ. కానీ ఈ సైలెన్స్ కి చాలా అర్థం ఉంది, పరమార్థం ఉంది. అది అతి త్వరలో అందరికీ అర్థం అవబోతుంది. సో మనకి రీసెంట్ గా మనకు ఎప్పుడైతే మనకు సార్ యొక్క వెబినార్స్ జరిగినా, గతంలో మనకు 2-3 వెబినార్స్ ఏవైతే పబ్లిక్ గా వచ్చి సార్ యూట్యూబ్ లో చెప్పడం జరిగిందో, అక్కడ ఏం మాట్లాడడం జరిగిందో అవన్నీ కూడా ఎగ్జాక్ట్ గా జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్ గా తీసుకుంటే మనకి ఈ యొక్క విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, ఈ ప్లాట్ఫామ్ ని లాంచ్ చేస్తున్నాను అక్టోబర్ లో అని చెప్పి చెప్పడం జరిగింది. ఎగ్జాక్ట్ గా అక్టోబర్ 31 రోజు నైట్ మనకి ప్రయారిటీ ప్లేస్మెంట్స్ కి లింక్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎంతమంది ఫౌండర్స్ అది ఫేక్, అది వేరే, అది ఇది, అది అని చాలా రకాలుగా మాట్లాడడం జరిగింది. తర్వాత అందరికి అర్థమైపోయింది. సో మనకు అదే విధంగా అది ఎలా అయితే చెప్పడం జరిగిందో అదే విధంగా మనకి ఆన్ ప్యాసివ్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఓఎస్ పేమెంట్స్ అవన్నీ కూడా సెటిల్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. అది చేసి తీరుతారు. సో దాని గురించి ప్రస్తావన మనకు ఓ న్యూస్ 20లో రావడం జరిగింది. సో అక్కడ కమిషన్స్ అండ్ గురించి వరల్డ్ వైడ్ గా మన దాని గురించి జరుగుతుంది, చర్చ జరుగుతుంది పెద్దగా. సో అది రూమర్స్ లేకుంటే ఫ్యాక్ట్ అంటే ఫ్యాక్ట్ అని మనకు ఆల్రెడీ ఓ న్యూస్ లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రూవ్ చేయడానికి ఏం లేదు. కంపెనీ గురించి ఒక గత 6 నెలల నుంచి, ఆ జూన్ నుంచి తీసుకుంటే ఎన్నో రకాలుగా టెక్నికల్ గా ఫౌండేషన్ లెవెల్లో మనము బేస్మెంట్ నుంచి కంపెనీ ఏంటి, కంపెనీ యొక్క ఫౌండర్ పొజిషన్ ఏంటి, కంపెనీ స్ట్రాటజీ ఏంటి, కంపెనీ ఎందుకు వచ్చింది, కంపెనీ ఏమేంటి, కంపెనీ మిషన్ ఏంటి, కంపెనీ విజన్ ఏంటి, అన్ని గంటల తరబడి ఎంతో మంది ఫౌండర్స్ ఇక్కడ లైవ్ స్ట్రీమ్స్ లో మీకు పూసగుచ్చినట్లుగా చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు, ఎందుకో అర్థం అవడం లేదు. ఆఫ్ కోర్స్ చాలా మంది యొక్క ప్రాబ్లం ఏంటంటే చాలా మంది ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు, మేబీ డిలే అవుతున్నందుకు ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే కేవలం ఈ యొక్క ఆన్ ప్యాసివ్ అనేది మన కోసమే, ప్రజల కోసమే, హ్యుమానిటీ కోసమే తీసుకోవడం జరిగింది. ఆయన యాష్ గారి యొక్క భుజస్కంధాల మీద మోస్తూ ఆయన యొక్క ప్రాబ్లమ్స్ చెప్పకుండా ఓన్లీ మనకు అప్డేట్స్ చేస్తున్నారు. ఎన్నో ఎదుర్కొంటున్నాడు అతను. సో ఎదుర్కొని మన కోసము నిలబడుతున్నాడు. అది మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు results time, it is time to reveal everything. Commissions ని రివీల్ చేస్తామని ఆల్రెడీ చెప్పడం జరిగింది. మనకు నెక్స్ట్ పాపప్స్ లో ఓ న్యూస్ 2020లోనే మనకు ఇంకా 2 పాపప్స్ అనేవి మిగిలి ఉన్నాయి. సో అవన్నీ రివీల్ చేయబోతున్నాను. నేను పేమెంట్స్ సెటిల్ చేయబోతాను, చేస్తాను ప్రతి ఒక్కరికి కూడా ఆల్రెడీ గతంలో లైవ్ పబ్లిక్ లైవ్ లో యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్ లో మనకు చెప్పడం జరిగింది. సో ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాలు చెప్పి మనకి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మనకు అవన్నీ కూడా అన్ని కూడా మనకు ఇప్పుడు ఈ సైలెన్స్ కి అర్థం ఏంటి అంటే it is ఒక బ్లాస్టింగ్ అప్డేట్ తో మనకు ముందుకు రాబోతున్నాడు యాష్ గారు మనకు నెక్స్ట్ కమింగ్ డేస్లలో. కాబట్టి ఈ సైలెన్స్ అనేది ఉండడం జరిగింది. సో ఈ సైలెన్స్ ని వాడుకొని చాలా మంది ఫౌండర్స్ ఫ్రస్ట్రేటెడ్ గా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. అంటే యూట్యూబ్ మాధ్యమాల్లో అనుకోండి, రకరకాలుగా అంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ని బయటికి చూపించడం కరెక్ట్ కాదు అది. సో దాన్ని మన ఫౌండర్స్ కూడా దాన్ని సీరియస్ తీసుకొని రకరకాల కన్ఫ్యూజన్ లోకి వెళ్తారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. చాలా అద్భుతమైనటువంటి పొజిషన్ లో కంపెనీ ఉంది, చాలా అద్భుతమైనటువంటి స్థితిలో కంపెనీ ఉంది. 2006 2007లోనే ఆలీబాబా కంపెనీ ఒక ఆన్లైన్ పోర్టల్ కంపెనీ, అందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఒక 4-5 వేలు 5-6 వేలు పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఆ కంపెనీ 5-6 సంవత్సరాల తర్వాత లాంచ్ అయింది, మేబీ 6 ఇయర్స్ తర్వాత లాంచ్ అయింది. ఒకరొకరికి 120 కోట్లు అక్షరాల 100 కోట్ల పైన ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. నేను ఎన్నో సార్లు చెప్పడం జరిగింది, online it is a internet, internet లోనే అద్భుతమైనటువంటి వేల కోట్లు, లక్షల కోట్లు, ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఓన్లీ ఈ ఇంటర్నెట్ లోనే ఉన్నాయి. మన కంపెనీ 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది. మన ఫౌండర్స్ గా ఉండి 6-7 ఇయర్స్ అవుతుంది, చాలా మంది 5 ఇయర్స్ 6 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ అద్భుతమైనటువంటి గొప్ప వాల్యూతో మనం ఉన్నాం. మీ యొక్క మన వాల్యూ మనకు అర్థం అవడం లేదు. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి పానిక్ లోకి వెళ్ళిపోతున్నారు. ఎవరో ఇది డిలే అయిపోతుంది, ఇంకా ఏం పాపం రాలేదు, యాష్ గారు రాలేదు, అప్డేట్స్ ఏం రాలేదు, నేను యూట్యూబ్ లోకి రావడం లేదు, నేను చెప్పడం లేదు అని కాదు. ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి, జరగబోతూ ఉన్నాయి. అది ఎవరికి అర్థం అవడం లేదు.